क्या अपन बियर मार के पुट्टी को लाइन मार रहे तो तेरे को क्या हो रहा एक सीटी मारे तो जब्बार अकबर मल्लेश यादगिरी सुरेश प्रणीत नवीन बालू पूरा पलटा था अपन का ए! क्या रे क्या? क्या? क्या क्या हाथ क्या उठा रहा हा? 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 क्या हाथ लगा रहा क्या तू है? क्या इग्नोर मार रहा क्या तू

ఏంట్రా కాన్సెప్ట్ ఆరు తోడు కొట్టించుకుంటారా నన్ను కొట్టినవరా నా ఇమేజ్ పెరగడం ఎక్కడికి బాబు ఈ రే ఆ అమ్మాయిని ట్రాఫిక్ సిగ్నల్ పెద్దలాగా ఒక్కరిని సార్ ఫైట్ నేను చేసినా పడేది మీకే అది ఇప్పుడు వెళ్తుంది కదా ఆ అమ్మాయి వెనక్కి తిరిగి చూసింది అనుకోండి మీకు పడిపోయినట్టే

నీకంత కంటే సీన్ లేదు నాకు ప్రేమించేంత టైం లేదు అతిగా సతారా నుంచి డు యు గెట్ ఇట్ హూ అనుకుని తీసుకొస్తావు కదా ఏవైంది ఏమైంది రాలేదా అయినా వాళ్ళని విని అడ్డం పెట్టుకుని ప్రేమించానని వెంటపడి నీలాంటి బేస్పెల్లోని ఏమ అమ్మాయి ప్రేమించదు కరెక్టే నాకు నా ప్రేమ ఎలా చూపించాలో తెలియదు నా లవ్ ఎలా ఎక్స్‌ప్రెస్ చేయాలో తెలియదు నువ్వు నో అంటే అది ఎలా తీసుకోవాలో కూడా తెలియదు కానీ ఒక్కటి మాత్రం నిజం నేను లవ్ చేస్తున్నాను లవ్ చేస్తున్నాను లవ్ చేస్తున్నాను నీ నిజాలతో అబద్ధాలతో నాకు పని లేదు రేస్ లో గోల్డ్ మెడల్ సంపాదించాలనేదే నా లైఫ్ అంబిషన్ దాని కోసం ఇంట్లో ఎవరికి చెప్పకుండా ఇక్కడ ఉంటున్నాను ఇంకో 1 వీక్ లో కాంపిటీషన్ ఉంది సో డోంట్ వేస్ట్ మై టైం అండ్ డోంట్ షో మీ యువర్ ఫేస్ అగైన్ ఏ సార్ లవ్ ఓకే చెప్పిస్తుందా లేదురా రిజెక్ట్ చేసింది ఏంట్రాది అంటే మీ లవ్ సక్సెస్ అయితే పార్టీ చేసుకుందాం తీసుకొచ్చాను సార్ సాడ్ అకేషన్ అయినా హ్యాపీ అకేషన్ అయినా తోడుండేది అదే కదరా ఇది ఎక్కడో విన్నట్టుంది సార్ ఇవే సార్ సార్ ఫాస్ట్ ఇస్ ఫాస్ట్ అంటే జరిగింది ఏదో జరిగింది మర్చిపో సార్ ఏంట్రా మర్చిపోయేది అదే నాకే తక్కువ చూడడానికి బానే ఉంటాక దాని లవ్ కోసం నేను ఎంతమంది రిజెక్ట్ చేసా నాకు తెలుసు వాళ్ళకి తెలుసు రిజెక్ట్ చేస్తే ఎంత బాధకుండదు ఇప్పుడు తెలుస్తుందా నాకు ఇప్పుడు తెలుస్తుంది సార్ మీరు మరీ రాదగిస్తున్నారు కొంచెం చూడగలపమంటారా అదే చూడా అయినా దాని మ్యానుఫ్యాక్చరింగ్ డిఫెక్ట్రా రా అంటే కింద దాని బాగుండనాల్ గాని తప్పు దీంది కాదు ఈ టైంలో పాటలు అవసరం పాటలు అవసరం సార్ నేను పాటలు సార్ మరి ఎక్కడి నుంచి వస్తుంది సౌండ్ అది సార్ ఇక్కడ సార్ సితారా ఫోన్ అనుకుంటా బ్యాడ్ కాలింగ్

ఇది సితారా గారి తండ్రి గారేనా అండి అవునరా అయితే కరెస్ట్ ఫోన్ నేను తిట్టడం అసలు తప్పే లేదురా ఆయన కూతుర్ని కనేసి అలా వదిలేయకూడదురా అది చదువుకుంటుందో పరిగెడుతుందో నడుస్తుందో తెలుసుకోవాలరా యాదవ్వా పద్మా పద్మా అహ్ పద్మా సర్ గుడ్ మార్నింగ్ సర్ గుడ్ మార్నింగ్ ఏంట అలా నవ్వుతున్నావు రాత్రి సార్ సర్ వాళ్ళ నాననికి చెడు గుడాలి సార్ ఆయన నేను ఎప్పుడు కలిచారు రా కలవడమే సర్ ఫోన్ లో ఫుల్ గా ఎక్కిసారుగా ఆయనని నేను తాగితే మంచిగాదండోయ్ యు ఆర్ ఏ ఆ విషయం నీకు ముందే తెలుసు కదా తెలుసు అందుకే తాగించా సిట్యుయేషన్ డిమాండ్స్ సిట్యుయేషన్ డిమాండ్స్ మెల్లిగా సార్ ఈ ప్రపంచంలో సగం గొడవలకి కారణం ఈ నాన్నలు ఈ మందేరా ఐ హేట్ ఫాదర్స్ ఐ హేట్ లిక్కర్స్ షీ హేట్స్ యు వాయిస్ మారింది ఏంట్రా నాది కదా అక్కడ ఎవడరా అదే ఎందుకురా తన జీవితంలోకి వచ్చా రాత్రి పగలు తన గోల్ కోసం చాలా కష్టపడింది ఒక్క రోజులో తన జీవితం మొత్తం మార్చేశా నేనా ఇంట్లో వాళ్ళ అర్థం చేసుకోలేదని అబద్ధం చెప్పింది నువ్వు అర్థం చేసుకుంటావని నీకు నిజం చెప్పింది అదే తన జీవితాన్ని మళ్ళీ మొదటికి తీసుకొచ్చింది తన ఎక్కడుంది ఇంకెక్కడ ఉంటుంది నీ ఫోన్ తోటి వాళ్ళ ఫాదర్ వచ్చి బెంగళూరు తీసుకెళ్ళి సడన్ గా పెళ్లి ఫిక్స్ చేశారు ఆంటీ ఇది చూడండి సితానికి అయితే బాగుంటుంది కదా సరే ఈ రెండిట్లో నీకు నచ్చింది నాకు కావాల్సింది ఇవ్వలేనప్పుడు చాయిస్ ఇచ్చి ఉపయోగం ఏముందమ్మా అదేంటి ఎలా మాట్లాడతావు ఇంకా రెడీ కాలేదమ్మా సీతారా నీ కోపం నేను అర్థం చేసుకోగలను ఈ రోజు నేను తీసుకున్న డెసిషన్ నీకు బాధ కలిగించి బట్ నువ్వు జీవితాంతం సంతోషంగా ఉంటావన్న నమ్మకం నాకు ఉంది నన్ను నమ్మురా త్వరగా రెడీ ఎవ్వరూ చిన్న వంక కూడా పెట్టకూడదు ఈ మధ్యకాలంలో వెడ్డింగ్ కార్డ్స్ కూడా లేకుండా జరుగుతున్న పెళ్లి ఇదే అనుకుంటా ఆయన ఏంటి బాబా నైట్ కి నైట్ నువ్వు అమ్మాయి పెళ్లి చేయాల్సిన అవసరం ఏమి చెప్పు వరసైన కొడుకుండగా నువ్వు బయట సంబంధం చేసుకోవడం నాకు ఇష్టం లేదు నాకు కావాల్సింది నా కూతురికి భర్తో నాకు కాబోయే అల్లుడో కాదు నా స్టడ్ ఫార్మ్స్ చూసుకునే మగాడై ఉండాలి గుర్రాల మీద పట్టు ఉండాలి మోస్ట్ వాంటెడ్ జాకీ ఉండాలి ఈ క్వాలిఫికేషన్స్ నా అల్లుడి దగ్గర ఈ ఉన్నాయి అది కాకుండా నా బెస్ట్ ఫ్రెండ్ కొడుకువాడు వచ్చేసాడు అదిగో మాటల్లోనే వచ్చేసాడు వెల్కమ్ అల్లుడు గాడ్ బ్లెస్ బ్లస్ థ్యాంక్ యూ కమ్మా